స్టాక్ పాయింట్ పెట్టండి. Thank you sir. మీ పని మీరు చూడండి. మా మా పని అయిపోయి, మా పార్టీ అయిపోయింది. మీరు రాజ్యం వేయలుండి మీరు ఇక. మీరు రాజ్యం వేయలుండి మీరు ఇక. మీరు రాజ్యం వేయలుండి మీరు ఇక.
మంత్రి ponguleti srinivas reddy Jagtial జిల్లాలో పర్యటిస్తున్నారు. ఈ పర్యటనలో ఆయనకు చేదు అనుభవం ఎదురైంది. మంత్రి పొంగులేటి మాజీ మంత్రి జీవన్ రెడ్డిని ఆలింగనం చేసుకోబోయారు. వద్దంటూ వెనక్కి వెళ్లిపోయారు జీవన్ రెడ్డి. మీ రాజ్యం మీరు ఏలండి, ఇక మా పని అయిపోయిందంటూ పొంగులేటితో అన్నారు జీవన్ రెడ్డి. జిల్లా కేంద్రంలో ఇసుక స్టాక్ సెంటర్ ఏర్పాటు చేయాలని పొంగులేటికి వినతి పత్రం అందజేశారు జీవన్ రెడ్డి. ప్రభుత్వ ఇసుక పాయింట్ లేకపోవడంతో అక్రమ రవాణా ఎక్కువైందని ఆయన మంత్రికి తెలియజేశారు. పొంగులేటి మాట్లాడుతూ తప్పనిసరిగా ఇసుక పాయింట్ ఏర్పాటు చేస్తానని చెప్పి జీవన్ రెడ్డిని ఆలింగనం చేసుకోబోయారు. వెంటనే జీవన్ రెడ్డి వెనక్కి జరిగి నమస్కారం అంటూ మంత్రితో మాట్లాడారు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు బాగా వైరల్ అవుతోంది.
జగిత్యాలకు ఒక స్టాక్ పాయింట్ పెట్టండి. Thank you sir. Thank you. ఇంకా మనం ఏం లేదు కదా బాబు ఇక. Thank you. మీ పని thank you. మీ పని మీరు చూడండి. మా మా పని అయిపోయి, మా పార్టీ అయిపోయింది. మీరు రాజ్యం వేయలుండి మీరు ఇక.